ఉంది కావాలి.
Hi hello welcome back to my channel Maguva creation. ఈరోజు నేను మీకు ఒక మంచి మోడల్ బ్లౌజ్ చూపించుదామని వచ్చానండి. ఈరోజు మోడల్ వచ్చేసి పాట్ నెక్. ఆ పాట్ నెక్ బ్లౌజ్ నేను లైనింగ్ క్లాత్ పైన పెట్టి కట్ చేస్తున్నా. మీ అందరికి అర్థమయ్యే రీతిలో సింపుల్గా కట్ చేసి కుట్టుకునేలాగా అందరికీ అర్థం అవ్వాలనేసి నేను షార్ట్ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ పీస్ అనేది లైనింగ్ క్లాత్ తడిపి కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని ఐరన్ చేసి మనం కట్ చేసుకోవాలండి. మనకి ఏదైతే ఆది బ్లౌజ్ ఇస్తారో ఆ బ్లౌజ్ మెజర్మెంట్ తోటి మనం కొలతలు తీసుకొని నేను ఎలాగైతే పెడుతున్నానో అలా కొలతలు పెట్టేసి కట్ చేసుకోండి. ఈజీగా మీకు అర్థమవుతుందనేసి నేను లైనింగ్ క్లాత్ పైన చేస్తున్నానండి కటింగ్ అనేది. ఇప్పుడు సారీ క్లాత్ కటింగ్ ఉంది, ఇంకా ఆ కటింగ్ వీడియో కూడా మరొక రోజు పెడతా. ఇప్పుడైతే ఇది చూడండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ పొడవు తీసుకున్న తర్వాతకి బ్యాక్ పార్ట్ పొడవు తర్వాతకి దాని వెడల్పు, బ్లౌజ్ అయితే ఎంత వెడల్పు ఉందో ఆ వెడల్పు తీసుకోవాలి. దానికి ఒక వన్ ఇంచ్ డాట్స్కి టూ ఇంచెస్ ఖర్చుకి తీసుకున్న తర్వాతకి దాన్ని మనం కరెక్ట్గా గీసేసి డీప్ నెక్ డీప్ ఎంత ఉందో నెక్ డీప్ కూడా గీసిన తర్వాతకి కట్ చేసుకోవాలి. నేను పెట్టిన డిజైన్ చూస్తున్నారు కదండి, పాట్ నెక్ అది. అలా గీసేసుకుంటే సింపుల్గా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం ఇంతే అండి, ఈజీగా. దాని ఆధారంగానే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది, బ్యాక్ పార్ట్ ఆధారంగానే. చూస్తున్నారు కదండి, ఇలా పెట్టి కట్ చేసుకోవడమే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ క్రాస్ కటింగ్ కావాలంటే మనం క్రాస్గా వేసుకోవాలి, బ్యాక్ పార్ట్ని మనం క్రాస్గా వేసుకోవాలి. ఫ్రంట్ కటింగ్ అప్పుడు వచ్చేస్తుంది. మనం మనం అది ఎలా ఉందో స్ట్రైట్గా అలా పెట్టినామంటే మనకు క్రాస్ కటింగ్ రాదండి, బ్లౌజ్ అంతా పాడైపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, back part front part cut చేసేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కొంచెం హాఫ్ ఇంచ్ తీసేసి మనం బ్లౌజ్ హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత మెజర్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసేసుకోవాలి. పొడవు చూసుకోవాలి, పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి చెప్పా కదండి ఇంతకుముందు ఆ వీడియోలో. అలాగే ఇప్పుడు ప్రతి దానికి మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఒకటి చూసుకొని కట్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అలా తీసుకున్నాక మనం ఎంతైతే చంక లూజ్ పెట్టుకున్నామో సేమ్ ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు కరెక్ట్ రాదండి, స్టిచ్చింగ్ మళ్ళీ ఎక్కువ తక్కువ లేనందుకు పాడైపోతుంది బ్లౌజ్. కరెక్ట్ చూసుకోవాలి. మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చింది, ఇది కూడా ఎయిట్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మిడిల్కి డాట్ పెట్టుకొని మనం క్రాస్ తీసుకుంటే సరిపోతుందండి. చంక డౌన్ వచ్చేస్తుంది.
తీసుకుంటా.
ఇలా కట్ చేసుకోవాలి.
తీసుకోండి.
ఇలా కట్ చేసుకోవాలండి, చిన్న పీసెస్ పడతాయి. అవి చూసారు కదండి, సింపుల్గా ఇంతే అండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.